Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే పక్కా కొలతలతో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో డ్రెస్ కట్ చేయబోతున్నాను. ఈ డ్రెస్కి అయితే చిన్న వర్క్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆ వర్క్ సైడ్కి వచ్చేలాగా వేసుకుని డిజైన్ చేయాలనుకుంటున్నాను. అయితే నేను ఇది కాలర్ నెక్ కుట్టాలనుకుంటున్నాను. అందుకోసంగా డిజైన్ ఇచ్చాడు కదా, ఈ డిజైన్ వచ్చేలా మనం ఫోల్డ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం సపరేట్ చేయాలండి. ఈ రెండు సపరేట్ చేసి ఫస్ట్ అయితే ఫ్రంట్ కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వర్క్ సైడ్కి వచ్చేలా వేస్తున్నాను. అదేవిధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడైతే డ్రెస్ కొలతలు తీసుకుందాము. డ్రెస్ కొలత తీసుకునేటప్పుడు ఈ విధంగా వేసుకుని షోల్డర్ దగ్గర నుంచి డౌన్ వరకు ఎంత వచ్చిందో కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుంటే నాకైతే ముప్పై తొమ్మిది ఇంచీలు వచ్చిందండి. ముప్పై తొమ్మిది ఇంచీలు వచ్చింది. కింద పైన ఖర్చు కావాలి కాబట్టి ఒక ఇంచి యాడ్ చేసుకొని నలభై ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. అయితే ఇది నలభై ఒక్క ఇంచి ఉందండి. నేనైతే పొడవు పెట్టేస్తున్నాను నలభై ఒక్క ఇంచి. ఈ విధంగా పొడవు తీసుకున్న తర్వాత ఇప్పుడైతే కొలతలు తీసుకుందాము. చెస్ట్ లూజు కొలుసుకుంటున్నాను చూడండి డ్రెస్ని బట్టి. ఆ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి టేపు పట్టుకుని కొలుసుకుంటే ఎంత వస్తుందో అదే చెస్ట్ లూజు. ఇలా కొలుసుకుంటే నాకైతే పద్దెనిమిది ఇంచీలు వచ్చిందండి. అలాగే నడుం లూజు పద్నాలుగు ఇంచీలు డౌన్లో నడుం లూజు కొలుసుకుంటే పదహారు ఇంచీలు వచ్చింది. అలాగే కట్స్ దగ్గర నుంచి కొలుసుకుంటే హిప్ లూజు మనకి ఇది పంతొమ్మిదిన్నర వచ్చింది ఫ్రెండ్స్. అయితే నేను హాఫ్ ఇంచి యాడ్ చేసి ఇరవై ఇంచీలు పెట్టబోతున్నాను. అయితే చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ నేను హై నెక్ కుట్టాలనుకుంటున్నాను కదా, high neck collar friends, collar dress. అయితే కాలర్కి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. నేనైతే ఆ అమ్మాయి దగ్గర ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను. మెజర్మెంట్ వచ్చి పద్నాలుగు ఇంచీలు వచ్చింది. పద్నాలుగు ఇంచీల్లో హాఫ్ ఏడు ఇంచీలు అండి. నేను ఏడు ఇంచీలు పెడుతున్నాను. హై నెక్కి కానీ కాలర్ నెక్కి కానీ షోల్డర్ అనేది మనకి పెద్దదే వస్తుంది. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే చంక డౌను ఏడు ఇంచులకు పెడుతున్నాను. మనం నెక్ ఎంత ఎంత మెజర్మెంట్ అయితే పెట్టుకున్నామో అంతే షోల్డర్ కూడా షో చంక డౌను పెట్టుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా డ్రా చేసుకుంటున్నాను చూడండి చంక డౌను. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ తీసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకుని చెస్ట్ లూజు డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజు పద్దెనిమిది ఇంచీలు కదా, పద్దెనిమిదిలో హాఫ్ మనకి తొమ్మిది ఇంచీలు వస్తుంది. తొమ్మిది ఇంచీలకు మార్క్ చేసుకుని ఇంచిన్నర ఖర్చుకు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులు డౌన్ చేసుకుని నడుం లూజ్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులు డౌన్ పెట్టుకుని నడుం లూజు మార్క్ చేసుకోవాలి. అలాగే ఇరవై ఇంచీలు ఇరవై ఇంచీల దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. అది హిప్ లూజ్ అండి. ఇప్పుడు చెస్ట్ లూజు మనకి తొమ్మిది ఇంచీలు పెట్టుకున్నాం కదా, అలాగే నడుం లూజు పదహారు ఇంచీలు కదా, పదహారు ఇంచీల్లో హాఫ్ ఎనిమిది ఇంచీలు, ఎనిమిది ఇంచీలకు మార్క్ చేసుకొని ఇంచిన్నర ఖర్చుకు పెట్టుకోవాలి. అదేవిధంగా హిప్ లూజు పంతొమ్మిదిన్నర కదా, నేను హాఫ్ ఇంచి యాడ్ చేసి ఇరవై ఇంచీలకు పెడుతున్నాను. ఇరవై ఇంచులకు పెట్టి హిప్ లూజ్ దగ్గర అయితే ఇంచి మాత్రమే ఖర్చుకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చెస్ట్ లూజ్ దగ్గర మనం ఇంచిన్నర, నడుం లూజ్ దగ్గర ఇంచిన్నర, హిప్ లూజ్ దగ్గర మాత్రం ఇంచియే పెట్టుకున్నాము. ఈ విధంగా పెట్టుకుని వీ వీటన్నిటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాము. చూడండి, ఫిట్టింగ్ లైన్ డ్రా చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ లైట్ కలర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఖర్చు కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇక్కడ నుంచి హిప్ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి కట్స్ వస్తాయి కదా మనకి, ఇదంతా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఖర్చు లైన్ కూడా దీంట్లో కలిపేయాలి తప్ప ఎక్స్ట్రా ఖర్చు తీయ అవసరం లేదు. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కదా, ఇంకా ఖర్చు తీయాల్సిన అవసరం లేదు. అది కూడా అలాగా దీంట్లో కలిపేసుకుంటే మనకి ఫిట్టింగ్ సరిపోద్ది. ఎంతో సింపుల్ ఫ్రెండ్స్, టైలరింగ్లో జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. యూత్ అమ్మాయిలు వాళ్ళకి నచ్చినట్టు డ్రెస్ చేసుకోవచ్చు, వాళ్ళంతటి వాళ్ళే స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్కి, కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి నా నా వీడియో యూజ్ అవు యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నెక్ డ్రా చేసుకుంటున్నానండి. నెక్ విడతొచ్చి రెండు ముప్పావు పెట్టాను.
డౌన్కి వచ్చి మూడున్నర పెట్టుకున్నాను. ఇది కాలర్ కదా, మూడున్నర అయితే సరిపోతుంది. నెక్ దగ్గరికి హై కాలరు మూడించీలు ఈ విధంగా పెట్టుకుని నెక్ విడ్త్ లెంత్ లెంత్ వచ్చి మూడున్నర ఇంచి, విడ్త్ వచ్చి రెండు ముప్పావు. అదేవిధంగా ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ దగ్గర నుంచి చంక వరకు హాఫ్ ఇంచి డౌను మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే చంక రౌండ్ తీస్తున్నాను. చంక రౌండ్ తీసేటప్పుడు ఇది చిన్న సైజు కదా డ్రెస్ కదా, అందుకోసంగా ఇంచి పావుకి కార్నర్లో ఇంచి పావుకి మార్క్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడైతే చూడండి, మనం హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాం కదా, అది కట్ చేసేస్తాము. హాఫ్ ఇంచికి మార్క్ చేసుకుంటున్నాను. అది ఖర్చు. ఆ ఖర్చు దగ్గర నుంచి మనం చంక కొలుసుకోవాలి. నాకైతే ఏడున్నర వచ్చింది ఫ్రెండ్స్, ఏడున్నర వచ్చింది. ఇది చంక మనం కొలుసుకుందాము, ఎంత వచ్చిందో డ్రెస్ని బట్టి ఒకసారి కొలుసుకుని మళ్ళా మార్క్ చేసుకుందాము. డ్రెస్ని కొలిస్తే నాకైతే ఎనిమిది ఇంచీలు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఏడున్నర వచ్చింది కదా, ఒక్క హాఫ్ ఇంచి డౌన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా డౌన్ చేసుకుని మరలా ఇంచికి ఇంచి పావుకి మార్క్ చేసుకుని రౌండ్ చేసుకుందాము. ఇప్పుడు కొలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చంక రౌండ్ కొలుసుకుందాము. ఇదేమో షోల్డరు డౌన్ చేసుకున్నాం కదా, అది కటింగ్కి పోద్ది. ఇదేమో ఖర్చు, హాఫ్ ఇంచు ఖర్చు తీసి ఇప్పుడు కొలుసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఎనిమిది ఇంచీలకైతే వచ్చేసింది. మరలా కొలుస్తున్నాను చూడండి, చూసారా, ఎనిమిది ఇంచులకి కరెక్ట్గా వచ్చింది కదా. ఇది డ్రెస్ కదండి, కొంచెం మనకి లూజ్ ఉన్నా ఏం పర్వాలేదు. ఈ విధంగా మార్క్ చేసుకుని మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఇది ఫ్రంట్ కదా ఫ్రెండ్స్, అయితే చంక రౌండ్ కూడా లోతు కూడా ఇప్పుడే తీసేస్తున్నాను. అయితే కటింగ్ చేయనండి, మార్కింగ్ అయితే చేస్తున్నాను. మనం మామూలుగా నార్మల్ డ్రెస్సులకి అంటే షోల్డరు పెద్దది, నెక్ డీప్ వచ్చినప్పుడైతే మనం క్రాస్ మామూలుగా తీసుకుంటాం కదా, అయితే హై నెక్ వచ్చినప్పుడు వీ నెక్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఒక ఇంచి లోపలికి మనం మార్క్ చేసుకుని స్క్వేర్ చేసుకుని దాంట్లో మనం రౌండ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనకి లోపలికి వస్తుంది. మామూలుగా అయితే మనకి రౌండ్ తిరిగిన దగ్గరే హాఫ్ ఇంచి లోతు తీసుకుంటాం కదా, కానీ ఇదైతే అలా కాదు. లోపలికి ఒక ఇంచి లోపలికి మార్క్ చేసుకుని దాంట్లో మనం క్రాస్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఇది హై నెక్ కాబట్టి కాలర్ కాబట్టి మనకి షోల్డర్ కూడా పెద్దదే వస్తుంది. ఏడు ఇంచుల్లో నెక్ షోల్డర్ మనం మెజర్మెంట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాం కదా, నెక్ దగ్గర నుంచి చంక వరకు హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నాం కదా, అదైతే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు డ్రెస్ కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకుని సపరేట్ చేసుకుని బ్యాక్ కూడా కట్ చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరుతుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుద్ది కదా. ఇప్పుడైతే చూడండి, చంక దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి ఫిట్టింగ్ లైన్ దగ్గర. అలాగే నడుము దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి, హిప్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ అయితే వేసుకుందాము. బ్యాక్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్టు బ్యాక్ మీద వేసుకుని సరి చేసుకుని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. కొత్త వారికి ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. వీలుంటే స్టిచ్చింగ్ కూడా పెడతాను. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే, అసలు పని అవ్వలేదు, చాలా లేట్ అయిపోయింది. వర్షం కూడా పడుతుంది, దానివల్ల స్టిచ్చింగ్ ఇప్పుడు పెట్టలేకపోతున్నాను. వీలైతే రేపు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది కూడా చంక డౌన్ దగ్గరికి కట్ చేసుకుని ఇప్పుడు నెక్కు చంక రౌండ్ కూడా తీసుకుందాము. చంక లోతు కూడా ఫ్రంట్ భాగం ఈ విధంగా వేసుకుని ఫస్ట్ అయితే చంక లోతు తీసుకుంటున్నాను.
హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, అది ఈ విధంగా చంక లోతు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ కూడా వేసుకొని బ్యాక్ నెక్ కూడా తీసుకోవాలి. మనం కాలర్ కదా పెడుతున్నాము, అయితే దీనికి కాలర్కి ఒక్క ఇంచీకి మాత్రమే మార్క్ చేసుకుని ఇంచీకి డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా డ్రెస్ పదిహేను నిమిషాల్లో డ్రెస్ కటింగ్ అయిపోయింది కదా. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిన విధంగా మీరే స్టిచ్ చేసుకుని మీరే వేసుకోవాలి. ఆ ఆనందమే వేరు కదా, మీ అంతటి మీరే కుట్టుకుని వేసుకుంటే. ఈ విధంగా డ్రెస్ కటింగు చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. దీనికి హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఫుల్ హ్యాండ్స్ ఈ విధంగా పెడుతున్నాను చూడండి. అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని ఈ విధంగా వేసుకుని పెట్టుకోవాలి. క్లాత్ అయితే అడ్జస్ట్ కాదు, కానీ కొంచెం అతుకు వస్తుంది ఫ్రెండ్స్. మనకి క్లాత్ ఉంది కదా, అతుకు వేసుకోవచ్చు. ఇప్పుడైతే చంక రౌండ్ కొలుస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ వేసుకుని చంక రౌండ్ ఖర్చు దగ్గర నుంచి ఖర్చు విడిచిపెట్టేసి అరించి ఖర్చు విడిచిపెట్టేసి ఎంత వచ్చిందో కొలుసుకోవాలి. ఇదైతే తొమ్మిది ఇంచీలు వచ్చింది. చంక రౌండ్ వచ్చి మనకి ఎనిమిది ఇంచీలు కదా, తొమ్మిదిన్నర వచ్చింది. మనకి చంక రౌండ్ వచ్చి ఎనిమిది ఇంచీలు, హ్యాండ్ పొడవు వచ్చి ఇరవై ఇంచీలండి. ఇది నాకు ఇరవై ఒక్క ఇంచి వచ్చింది. మడతలతో కరెక్ట్గా సరిపోద్ది. పైన ఖర్చుకి కింద ఫోల్డింగ్కి ఈజీగా సరిపోద్ది. అయితే చంక లోతు లోతు తీసుకోవాలి. చంక డౌన్కి మాత్రం సరిపోదు. ఇది ఎనిమిది ఇంచులే ఉంది. ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌను మూడు ఇంచులు పెడుతున్నాను. ఇది చిన్న సైజ్ డ్రెస్ కదా, చిన్న సైజు ఏదైనా సరే మనం మూడు ఇంచులే చంక దింపు పెట్టుకుంటాము. అలాగే షోల్డర్ దగ్గర ఇంచున్నరకి మార్క్ చేసుకుని కొంచెం కొంచెంగా డౌన్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఒకసారి హ్యాండ్ ఎంత ఉందో ఎనిమిది ఇంచులు కదా. ఈ విధంగా టేప్ క్రాస్గా పెట్టుకుని మనకి మూడు ఇంచుల దగ్గరికి వచ్చిందా లేదా చూసుకోవాలి. ఎనిమిది ఇంచులు ఎగ్జాక్ట్గా వచ్చిందండి. సో ఖర్చుకు మాత్రం మనం పీస్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని హ్యాండ్ ఐదు ఇంచీలండి, ఐదున్నర హ్యాండ్ లూజు. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా full hands collar neck dress ready. చాలా సింపుల్గా ఈజీగా మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఖర్చు కోసం ఇదిగోండి ఇలాగా ముక్కలు జాయింట్ చేసుకోవచ్చు. అది కుట్టేటప్పుడు జాయింట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. చూసారా, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్.